ఉత్తరప్రదేశ్లో మళ్లీ కమలం వికసించింది. అధికార పగ్గాలను తిరిగి కైవసం చేసుకుంది. భారీ విజయం దిశగా దూసుకుపోతుంది. మోడీ, యోగి ఆదిత్యనాథ్లు యూపీలో డబల్ ఇంజన్ ప్రభుత్వాన్ని నడుపుతున్నారంటూ బీజేపీ ఎన్నికల్లో ప్రచారం చేసింది. ఆ ప్రచారానికి తమ ఓట్ల ద్వారా ఆమోదం తెలిపారు. ముప్పై ఐదేళ్ల తర్వాత అక్కడ అధికారంలో ఉన్న పార్టీ వరుసగా రెండోసారి అధికారంలోకి రావడం విశేషం. యోగి ఆదిత్యనాథ్ రెండోసారి ఆ రాష్ట్ర సీఎం కానున్నారు. మొత్తం నాలుగు వందల మూడు మంది సభ్యులతో కూడిన యూపీ అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్.